వక్ఫ్ బిల్లు 2025 వ్యతిరేకంగా మార్కాపురం పట్టణంలో జుమా నమాజు తర్వాత భారీ ర్యాలీలో పాల్గొన్న వేలాది మంది ముస్లిం సోదరులు. బిల్లుకు వ్యతిరేకంగా నినాదాలతో దద్దరిల్లిన మార్కాపురం పట్టణం. ఇందులో సిపిఐ, సిపిఎం, క్రిస్టియన్ సంఘాల ప్రతినిధులు, వివిధ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
भाई, गाड़ी को रास्ता दो भाई, गाड़ी को रास्ता दो।
भाई, एक मिनट, एक मिनट। तमाम लोगों से गुजारिश है, सुकून के साथ चलो, जल्दी जल्दी करके कहाँ जाना है, सुकून के साथ चलो। जो स्लोगन्स बोल रहे हैं वो स्लोगन्स का जवाब दो। जो हजरात सामने हैं उन लोगों से गुजारिश है, पीछे पीछे चले भाई। इंशाअल्लाह हमारे पास जो रैली का जो टाइम है वो बहुत कम है, इसलिए इंशाअल्लाह जगह भी कम है हमारी, आसान आराम।
అడ్వకేట్ మతీన్ భాయ్, బీసీ సంఘ రాష్ట్ర అధ్యక్షులు పిఎల్పి ప్రసాద్ గారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు దేశవ్యాప్తంగా పెద్ద సంచలనం బయలుదేరింది. దీనికంతా కారణం ఏంటంటే దీనికంతా కారణం ప్రశాంతంగా ఉన్నటువంటి లౌకిక రాజ్యంలో ఈ వక్ఫ్ బోర్డు సవరణ అనేటువంటిది ఈ నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చేసి పెట్టిన కారణంగానే దాన్ని అనేక కష్టాలతోటి, అనేక ఇబ్బందులతోటి దాన్ని పాస్ చేసుకోలేడు. దాని వలన ఏ ఒక్క పేదవానికి న్యాయం జరగటం కానీ లేకపోతే ఇంకోటి జరగటం కానీ ఏ మాత్రము సంబంధం లేదు. లౌకికంగా ఉన్నటువంటి లౌకిక రాజ్యంలో రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ సవరణ తీసుకొచ్చి పెట్టారు నరేంద్ర మోడీ గారు. దాంతో మత సామరస్యం, మతం ఈ భారతదేశంలో అనేక మతాలు, కులాలు, జాతులు ఉన్నటువంటి దేశంలో ప్రశాంతంగా జీవనం గడిపేటువంటి, అంటే మనం స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలైంది, మొత్తం 40 ఏళ్ళు. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ప్రశాంతంగా జరుగుతూ ఉన్నటువంటి అన్ని మతాలు, కులాలు, మతాల వారు, జాతుల వారు, వర్గాల వారు. ఎప్పుడైతే ఈ బిల్లు తీసుకొచ్చి పెట్టినారో దీని ద్వారా చాలా అన్ని మతాలలో ఈ యొక్క లుకలుకలు బయలుదేరినాయి. దీంతో ఈ రాజ్యాంగానికి ముప్పు వచ్చే పరిస్థితి ఈరోజు దేశవ్యాప్తంగా దీనికి కనిపిస్తుంది. ఎందుకంటే దాదాపుగా 400 సంవత్సరాల పాటు ఈ భారతదేశాన్ని ముస్లింలు పరిపాలించారు. 200 సంవత్సరాల పాటు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు. ఆ తర్వాత మనకు 1940 ఏళ్ళలో అనేక పోరాటాల ఫలితంగా మళ్ళా మన స్వరాజ్య మన స్వాతంత్రాన్ని మనం సంపాదించుకున్నాం. మన స్వాతంత్రం మనకు వచ్చిన తర్వాత ఆ రోజు ఉన్నటువంటి అందరూ కూడా కలిసి మనకి భారతదేశంలో ఉన్నటువంటి లౌకిక వ్యవస్థను సక్రమంగా నడవాలంటే దీనికి ఒక రాజ్యాంగం కావాలి అనేటువంటి దాంతో ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకోమని చెప్పి ఆ రోజుల్లో ఉన్నటువంటి మేధావి వర్గాలంతా ఒక 20 మందిని కలిపి ఒక కమిటీగా వేసి మేమందరూ కలిసి ఈ దేశానికి అనుకూలంగా ఉన్నటువంటి రాజ్యాంగం ఏదైనా తయారు చేయమని చెప్పి చెప్పారనమాట. ఆ మేరకే ఈ రాజ్యాంగాన్ని తయారు చేయడం జరిగింది. ఆ రాజ్యాంగం ద్వారా ఈ రోజు మన భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలలో అన్ని దేశాలు కూడా మన యొక్క రాజ్యాంగాన్ని హర్షిస్తున్నట్టు సంగతి. ఎందుకంటే ఇన్ని మతాలు, కులాలు, వర్గాలు ఉన్నటువంటి దేశంలో ఏ మాత్రం భేదాభిప్రాయం లేకుండా సాఫీగా జరుగుతున్నటువంటి స్వతంత్రం. ఈ మధ్యకాలంలో ఏదైతే ఇది బీజేపీ ఆర్ఎస్ఎస్ ఎదుర్కొన్నటువంటి బీజేపీ అధికారంలోకి వచ్చిందో వాళ్ళు ఈ భారతదేశంకి వచ్చినారంటే ఈ యొక్క ఆర్ఎస్ఎస్ యొక్క సిద్ధాంతం ఏంటంటే హిందువులు మాత్రం తొలగే మా పదవి కట్టాం, ఈ భారతదేశంలో హిందువులు మాత్రమే కాపురం చేయాలి, ఈ భారతదేశంలో ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ఉంటారు అనేటువంటి ఏదైతే వాళ్ళ సిద్ధాంతం ఉందో ఆ సిద్ధాంతాన్ని అమలు పెట్టడానికి ఇటువంటి అన్ని చర్యలను తీసుకొచ్చి పెడుతుంది. వాళ్ళ యొక్క ఏదైతే రాజుకి తొత్తులుగా ఉన్నారో బీజేపీ ప్రభుత్వం, ఆ బీజేపీ ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత ఈ యొక్క రాజ్యాంగాన్ని, ఈ రాజ్యాంగాన్ని మార్చాలి అనేటువంటి దాంతో ఇటువంటి అన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. అందువల్ల ఈ దేశ ప్రజలందరూ కూడా గమనించాలి. ఎందుకంటే మనం ఇన్ని సంవత్సరాల పాటు అందరూ కలిసిమెలిసిగా ఉన్నటువంటి ఈ దేశంలో మరి ఈ యొక్క ఈ లౌకిక ఏదైతే లౌకిక రాజ్యం ఉందో దానికి అనుసరించి మనం పరిపాలన సాగించుకోవాలి. కాబట్టి మన రాజ్యాంగాన్ని ఏ మాత్రం మార్పు చేయడానికి అవసరం లేకుండా ఈ రాజ్యాంగాన్ని యథాతథంగా నడుపుతూ ఏదైతే పేదలు ఉన్నారో ఆ పేదల అభివృద్ధి కోసం ఈ బీజేపీ ప్రభుత్వం పనిచేయాలని చెప్పేసినటువంటి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ధన్యవాదములు సార్.
ఈరోజు మన మార్కాపురంలో ఈ యొక్క వక్ఫ్ బిల్లు యొక్క సవరణ చట్టానికి వ్యతిరేకంగా జరిగినటువంటి కవాతు చూస్తుంటే మన మార్కాపురంలో ఈరోజు ఒక సునామీనే వచ్చిందని చెప్పడానికి అతిశయోక్తి కాదు. అదేవిధంగా ఈ యొక్క సమస్య కేవలం ఒక ముస్లిం సోదరులు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరు కూడా లౌకికవాదులు, రాజ్యాంగ పరిరక్షకులు ఈ యొక్క వక్ఫ్ బిల్లుకు ముస్లిం సోదరులకు మద్దతు తెలపాలి. అంతేకాకుండా అధికారంలోకి వచ్చిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క ముస్లిం సోదరులను ఓట్లను ఓటు బ్యాంక్ మాత్రమే చూస్తుండటానికి ఈ యొక్క బిల్లే మనకు ప్రధాన కారణం. అంతేకాకుండా గెలిచిన ప్రతి పార్టీ కూడా మేము ముస్లింలకు 2% ఇచ్చాము రిజర్వేషన్లు, 4% ఇచ్చాము, 6% ఇచ్చామని చెప్పుకోవడమే కానీ వారి యొక్క అభివృద్ధికి ఏ యొక్క పార్టీ కూడా ముందడుగు వేయాలని చెప్పడానికి ఈ యొక్క ఒక బిల్లే కారణం. ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఈ యొక్క బిల్లుపై స్టే వచ్చిందని ఈ మధ్య కాలంలో మనం సోషల్ మీడియా చూస్తా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ కూడా ఈ మధ్య కాలంలో ఇది కేవలం ఒక బిల్లు ముస్లిం సంబంధించింది కాదు, తర్వాత రాబోయే రోజుల్లో క్రైస్తవ సోదరుల యొక్క స్థలాలు కూడా ఇదే విధంగా బిల్లు పెట్టడం జరుగుతా ఉంది చెప్పడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా లౌకికవాదులు, రాజ్యాంగ పరిరక్షకులుగా మారి ఈ యొక్క ముస్లిం సోదరులకు ఈ యొక్క వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా మద్దతు తెలపాలని ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరి యొక్క మారు జేపీ తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు వక్ఫ్ బోర్డు చట్ట సవరణకు వ్యతిరేకంగా జరుగుతున్న ఈ పోరాటానికి, రాజ్యాంగబద్ధమైన ఈ పోరాటానికి సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. వాస్తవానికి ఇది దేశం మొత్తం ఈరోజు ఒక ముస్లిం మైనార్టీలే కాదు, మొత్తం అన్ని వర్గాల మైనార్టీ సోదరులందరూ తాము అభద్రత భావనను వెల్లబుచ్చేందుకు ఈ రోజు రోడ్ల మీదకి వస్తున్నారు. ఈ రోజు మైనార్టీ సోదరులు, తర్వాత నెక్స్ట్ క్రిస్టియన్ సోదరులు అని స్వయంగా కేరళ ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తున్నారు. ఇటు చెన్నైలో స్టాలిన్ ప్రభుత్వం. దీని ఉద్దేశం ఏంటంటే బీజేపీకి ఈ రోజు హిందూ మతం కాదు, ముస్లిం మతం కాదు, తనకు రాజకీయం కావాలి. వాస్తవానికి ఈరోజు భూములు ఇవి పక్కా ప్రైవేటు ఆస్తులు అని ఒక రకంగా సర్వేలు చెప్తున్నాయి. వాస్తవానికి వక్ఫ్ భూములు అంటే ఇవన్నీ ప్రైవేటు భూములు, వాళ్ళు దేవుడి మీద ప్రేమతో ఇచ్చిన భూములు. కానీ ఈ మా భూముల మీద మీ పెత్తనం ఏంటని ఈ రోజు ముస్లిం మైనార్టీలంతా రోడ్ల మీదకి వచ్చారు. కానీ ఏకపక్షంగా ఏమాత్రం సిగ్గు ఎగ్గు లేకుండా ఈ రోజు మత ఉద్రిక్తతలు రెచ్చగొట్టడానికి ఈ ఉద్దేశం తీసుకొచ్చాయి తప్ప ఏమాత్రం ఈ రోజు మత సామరస్యాన్ని అవలంబించడంలో రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తూ రాజ్యాంగంలో అమెండ్మెంట్ చేస్తూ ఈ రోజు రకరకాలుగా అన్ని ఇదే కాదు, భారతదేశంలో ఉన్న అన్ని రకాల వ్యవస్థలు ఈ రోజు ఆర్ఎస్ఎస్ తో నింపారు. అందులో భాగంగా ఈ రోజు న్యాయ వ్యవస్థ, ఇటు చట్టసభలు, అట్లాగే ప్రభుత్వ రంగ సంస్థలు, అన్ని రకాల సంస్థల్ని ఈ రోజు మొత్తం ప్రైవేటీకరణ చేస్తూ మరో పక్క తన వ్యవస్థలు విచ్ఛిన్నం చేస్తూ వ్యవస్థ పుట్టుకుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మా ఏదైతే రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి వక్ఫ్ బోర్డును చట్ట సవరణ మానుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ సవరణకు వ్యతిరేకంగా మొత్తం అన్ని రకాల వర్గాల ప్రజలు పోరాడడానికి సిద్ధం కావాలి. ఎందుకంటే ఇది ఇంతటితో ఆగలేదు. రానున్న కాలంలో దీని చర్యలు ఈ పాటికే అన్ని రకాల మసీదులకు, దర్గాలకు నోటీసులు ఇచ్చారు. కాబట్టి ఇది ఆగలేదు. ఇంకా బీజేపీ రాష్ట్రాలైతే ఇంకా ముందుకెళ్లి ముందే ముందే ఈ చట్టం అమలు కాకముందే ఈ రోజు ఉత్సాహం చూపిస్తున్నారు. కాబట్టి ఇది చాలా ప్రమాదకరమైనది, డేంజర్ అయింది. కాబట్టి మొత్తం ఈ రోజు హిందూ ముస్లిం భారీ భారీగా ఉన్న మన మధ్య ఇటువంటి వైషమ్యాన్ని తెచ్చే విధానం అందరం కూడా హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ ఐక్యంగా సమైక్యంగా మనందరం కలిసికట్టుగా పోరాడదాము. ఏదైతే మన మధ్య చిచ్చులు పెట్టి మత రాజకీయ మత మాతుల్ని పారదోలేందుకు మనం అంతా సిద్ధంగా ఉండాలని మేము సిపిఎంగా కోరుతున్నాం. ఇది దిక్కుమాల చర్య. ఇది ఒక ముస్లిందిగా భావిస్తే రేపు నెక్స్ట్ క్రైస్తవులు, తర్వాత హిందువులు. అర్థం చేసుకొని మీరందరూ ఈ రాజకీయ బీజేపీ రాజకీయ డ్రామాలకు బలి కావద్దని, అటువంటి రాజకీయాలను వ్యతిరేకించాలని మేము సిపిఎం గా డిమాండ్ చేస్తున్నాం.